హలో అండి, welcome back to our channel Gouthami creations. మన ఛానల్లో ఆల్రెడీ tailoring classess అయితే స్టార్ట్ చేసినాం కదా. అందులో మనం ఫస్ట్ క్లాస్ వచ్చేసి tailoring classess ఫస్ట్ వన్లో మనము కొలత బ్లౌజ్తోని బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలాంటి కొలతలు లేకుండా అని అయితే ఒకటి చెప్పినాను. అందులో ఇంకొంచెం మందికి ఇంకొన్ని డౌట్స్, ఇంకొన్ని పాయింట్స్ అయితే అడిగినారు. అవన్నీ ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన లైనింగ్. ఎప్పుడు కూడా లైనింగ్ అనేది వాటర్లో వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ మీరు ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది చూడండి, దీన్ని మనం బొద్దుపాటు అంటాం. ఈ బొద్దుపాటు అనేది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇదే మెథడ్. నెక్స్ట్ ఇక్కడ కిందికి పోగులు పోగులు ఉన్నాయి కదా, పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి కింద ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత దీనిపైన పావించి డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. బ్లౌజ్ ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేయాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకోవాలి. ఒకసారి ఇక్కడ చూస్తే ఇక్కడ కింద మనకి ఇక్కడ హెమ్మింగ్ లాగా ఉంటుంది. ఈ పోగులు అనేవి బయటికి కనబడకుండా ఉండడానికి కుట్టు వేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా పావించి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ కటింగ్లో స్టార్ట్ చేసేది వెనకాల భాగంతో స్టార్ట్ చేస్తాం. బ్లౌజ్ యొక్క పొడుగు ఇక్కడ భుజం దగ్గర నుండి కింది భాగంలో ఇక్కడ డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది. ఇక్కడ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోవాలి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర నుండి మార్క్ చేసేసుకోండి. కింది లైన్ కాదు, పైన లైన్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని కుట్టు ఎక్కడుందో అక్కడ వరకు ఒక లైన్ తీసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న first point. Next second one వచ్చేసి ఏంటి అంటే నడుము కొలత. ఇక్కడ సైడ్ జాయింట్స్ ఉన్నాయి చూడండి, వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది విధంగా ఉందా, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఈ నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ కింది భాగంలో తీసేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కుట్టు అనేది. దీనికంటే ఇదిగోండి 1 ఇంచ్ అనేది మనం ఎక్కువ తీసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇట్లా డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, డాట్స్ అనేవి స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ మనం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇదే విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, ఇక్కడికి చూడండి ఈడ ఇప్పుడు ఇలా పట్టేసుకొని ఈ పొడుగు ఎంత ఉందో నోట్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ మనకి పైన నెక్కు కొలత తీసుకోవడం అనేది కష్టమవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనకి ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఈ కింద పట్టి ఎంత ఉందో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఇక్కడ పావించు ఎందుకు పైకి తీసుకోవాలి అంటే మనం ఇక్కడ హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ చేస్తాం కదా, అందుకోసం మనం ఒక పావించు అయితే ఎక్కువ తీసేసుకోవాలి. ఓకే, ఇది మనం తీసుకున్న మూడో కొలత. నెక్స్ట్ ఈ పొడుగు ఉంది కదా, చంక యొక్క పొడుగు, ఈ చంక యొక్క పొడుగు నోట్ చేసేసుకోవాలి. మరి ఇది ఎక్కడ నుండి నోట్ చేసేసుకోవాలి అంటే ఈ పైన లైన్ దగ్గర నుండి ఇదిగోండి ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినాం కదా, ఈ చేతులు జాయిన్ చేసిన వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. ఇప్పుడు ఇక్కడ తీసేసుకున్నాం కదా, ఈ విధంగా తీసేసుకున్నది ఇది వచ్చేసి మనకి నాలుగో పాయింట్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా స్ట్రైట్గా చాలామంది ఇట్లా గీతలు అయితే గీస్తారు. ఆ విధంగా గీతలు అయితే అస్సలు గీయద్దు. ఓకే, అర్థమవుతుందా? ఇలా స్ట్రైట్గా గీతలు గీయద్దు. ఏం చేయాలి అంటే ఇప్పుడు నాలుగో పాయింట్ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఈ నాలుగో పాయింట్ ఏదైతే మార్కింగ్ పెట్టేసుకున్నామో సేమ్ దీనిపైనే ఐదో పాయింట్ అనేది చూసుకోవాలి. మరి ఐదో పాయింట్ ఎక్కడ నుండి చూసుకోవాలి అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినాం చూడండి, ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఎంత పొడుగున్నది అని చూడాలి. టేప్తో అయితే టేప్తో చూడండి, లేదంటే ఈ విధంగా తీసేసుకోండి. ఇదిగోండి ఈ ప్లేస్ చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఇక్కడ తీసేసుకున్నాను. తీసేసుకొని ఈ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇలా లాగి పట్టి తీసేసుకోండి. కొంచెం లాగి పట్టి తీసుకోండి, ఎందుకంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్లో ఉంటుంది కాబట్టి కొంచెం లాగి పట్టి తీసేసుకోండి. ఇప్పుడు ఇది మనం తీసుకున్న ఐదో పాయింట్. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు దీన్ని మనం చెస్ట్ కొలత అంటాం. ఈ ఐదో పాయింట్ని చెస్ట్ కొలత అంటాం. ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు ఇట్లా చెక్ చేసుకోలేదు, ఐదో పాయింట్ చెక్ చేసేసుకుంటూ ఇట్లా గీసుకున్నారనుకోండి, ఈ ప్లేస్ అనేది తగ్గిపోయి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది అస్సలు కుదరదు. సో ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయని నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మనం చెప్పుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది కూడా తెలవాలి కదా. సో అది కూడా మనం కొలత బ్లౌజ్తోనే మార్కింగ్ అయితే పెట్టేద్దాం. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ కనబడుతుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కనబడకుండా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు ఒకదానిపైన అయితే ఒకటి ఉన్నది కదా, ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ కింద ఒకసారి ఇట్లా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని ఇక్కడ పైన భుజం ఉంది కదా, ఈ భుజం అనేది ఇట్లా స్ట్రైట్గా గుంజి పట్టుకోండి. ఓకే, ఇప్పుడు మీకు గుంజి పట్టుకున్నప్పుడు మీకైతే ఒక షేప్ అనేది కనబడుతుంది కదా, సేమ్ ఇదే షేప్ పైన మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు మీరు చూసే వాళ్ళందరూ కొత్త వాళ్ళు అయ్యి ఉండవచ్చు, డౌట్ ఉన్న వాళ్ళు కూడా కావచ్చు కదా. సో ఇది వచ్చేసి మనకి టైలరింగ్ క్లాస్ 1 కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం ఇదే విధంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఏమేం పాయింట్స్ ఎక్కడెక్కడ వస్తాయని తెలుస్తుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నాం చూడండి ఇక్కడ. ఓకే, ఇప్పుడు దీంతో పని అయితే అయిపోయింది. మనకి నెక్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం, అవునా? కానీ నెక్ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం, ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే మార్కింగ్ చేసేసుకున్నాం, అవునా? సో మనం ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేస్తాం, కుట్టాలి కదా. కుట్టినప్పుడు ఏమవుతుంది, ఇక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి గల్లా అనేది కొలత బ్లౌజ్ కంటే ఎక్కువైపోతుంది. అప్పుడు కస్టమర్ ఏమవుతుంది, రీమార్క్ అవుతుంది.
కస్టమర్ది కాకుండా మనదైనా అవసరం మనకి ఎంతైతే కావాలో అంతకంటే ఎక్కువ అయిపోతుంది, కిందికి కూడా డీప్ అవుతుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు కొలత బ్లౌజ్తోనైతే గీసుకున్నాం కదా, దీనికంటే లోపల సైడ్ ఒక పావించు ఇదిగోండి ఇక్కడ నేను మార్కింగ్ చేస్తున్నా కదా, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు నేను మార్కింగ్ చేసిన లైన్ పైన కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ పైన కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ వరకు వచ్చేస్తుంది, అంటే అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది, అవునా? సో ఇక్కడ వరకే మార్కింగ్ చేసుకున్నా కూడా కట్ చేసుకునేటప్పుడు లోపలికి ఒక పావించు డిఫరెన్స్తోనైతే కట్ చేసేసుకోవాలి, ఈ లైన్ పైన కట్ చేసుకోవాలి. ఇది నెక్ కోసం. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో కూడా తీసుకోవాలి కదా, ఇదిగోండి ఇక్కడ ఈ లైన్ పైన పెట్టేసుకోండి, ఎల్లో కలర్ లైన్ పైన పెట్టేస్తున్నా. పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంది, పైన కుట్టు అనేది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది కుట్టు. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పక్కకి పెంచుకోవాలి. ఓకే, ఎందుకు హాఫ్ ఇంచ్ పక్కకు పెంచుకోవాలి అంటే ఈ భుజానికి ఇక్కడ చేతులు అయితే జాయిన్ చేస్తాం కదా, ఈ చేతులు అనేవి జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి లైన్ అనేది ఒకటి స్ట్రైట్గా కిందికి డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఆల్రెడీ మనం ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఫోర్త్ పాయింట్. ఈ ఫోర్త్ పాయింట్ నుండి ఇటు ఒక లైన్ గీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ లాగా వచ్చింది కదా, ఈ కార్నర్ లాగా దగ్గర ఇక్కడ ఇంత తీసుకోవాలి, 1.5 ఇంచు తీసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని 1.5 ఇంచు తీసేసుకొని ఇలా ఒక రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇది కరెక్టా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. మరి ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే ఎప్పుడు కూడా ఇది చెక్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంకతోని చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇది వెనకాల పార్ట్ కదా, ఈ భుజం కుట్టు, ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ తీసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది చంక అనేది కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి కొలుచుకుందాం. సో ఇక్కడ చూడండి కొంచెం డిఫరెన్స్ అయితే వచ్చేసింది. ఇదిగోండి కుట్టు అనేది మీకు ఎక్కడ కనబడుతుంది, ఇక్కడ వరకు ఇక్కడ ఉంది కుట్టు అనేది ఇక్కడ ఉంది. కానీ మనం మార్కింగ్ చేసింది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. అప్పుడు ఏం చెయ్యాలి అంటే ఇలా డిఫరెన్స్ రావద్దు, కరెక్ట్గా రావాలి. అప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. ఈ ఎల్లో కలర్ లైన్ కొంచెం పైకి జరుపుకున్నాం కదా, జరుపుకున్న తర్వాత మళ్ళీ ఒక రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ వరకు అయితే మార్క్ చేసేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఎందుకు ఈ విధంగా వచ్చింది అనేది కూడా చెప్తాను. కొలత బ్లౌజ్తో చెక్ చేసిన తర్వాత కూడా ఎందుకు ఇట్లా వచ్చింది అనేసి.
సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొలత అనేది కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ కుట్టు అనేది, ఈ కుట్టు ఈ మార్కింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఎందుకు ఈ విధంగా వచ్చింది అంటే కొన్ని కొన్ని బ్లౌజ్కి ఈ చంక అనేది కరెక్ట్గా రాకపోవచ్చు, చెస్ట్ కొలతకి చంక కొలత కరెక్ట్గా రాకపోవచ్చు. అయినా కూడా మీరు ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసుకోవాలి. అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు అనేవి లేకుండా టైట్గా పట్టేసినట్టుగా రాకుండా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇది ఫిట్టింగ్ కదా, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, ఎక్స్ట్రా మార్జిన్ కోసం కట్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఈ విధంగా కట్ చేసినా కూడా బ్లౌజ్ యొక్క భుజాలు జారుతున్నాయి అక్క అని కొందరు అంటారు. సో ఆ భుజాలు అనేవి జారకుండా ఉండాలి అంటే ఈ విధంగా క్రాస్లో కట్ చేసేసుకోండి, అప్పుడు భుజాలు అనేవి జారవు. అదేవిధంగా మనకి వెనకాల భాగంలో డాట్ అయితే స్టిచ్ చేయాలి కదా, ఈ డాట్ కోసం ఎంత పొడుగు తీసుకోవాలి అంటే ఇదిగోండి 3 ఇంచులు, 3.5, 4 ఇంచులు అట్లా తీసేసుకోవచ్చు. ఈ పొడుగుతో పెద్ద ప్రాబ్లం అయితే ఏమి రాదు. కానీ ఇటు సైడ్కి కుట్టు పెడతాం చూడండి, ఇటు సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకుంటే మీకు బ్లౌజ్ వెనకాల లెవ్వకుండా, కొందరికి ఇక్కడ వెనకాల లేస్తుంది లేస్తుంది అంటారు చూడండి, లెవ్వకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇదంతా కరెక్టే. కానీ ఇంకేం ప్రాబ్లం వస్తుంది, అంత బాగానే ఉంది కానీ అక్క వేసుకొని నిల్చుంటే బాగానే ఉంది, కూర్చొని వర్క్ చేసేటప్పుడు ఇక్కడ మొత్తం ముడతలు ముడతలు వస్తున్నాయి అంటారు. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ డాట్ ఉంది చూడండి, ఈ డాట్ దగ్గర నుండి ఇటు క్రాస్గా మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు ఇంకొక సైడ్ ఓపెన్ పార్ట్ ఉంటుంది చూడండి, ఈ ఓపెన్ పార్ట్ సైడ్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇది రెండు లేయర్లు ఉంది కదా, ఈ రెండు లేయర్లని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ అనేది నేను ఈ విధంగా ఫోల్డ్ చేయట్లేదు, ఇదిగోండి ఇక్కడ వరకు ఫోల్డ్ చేస్తున్నా. ఎందుకు అనేది నేను మీకు చెప్తాను. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత పైపింగ్ అయితేనేమో పావించు, లేదు హెమ్మింగ్ అయితేనేమో 1 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ ఒక పొడుగు కావాలి. హ్యాండ్స్ ఒక పొడుగు కూడా తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా వెనకాల భాగం సైడ్ మాత్రమే తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టుకి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. హ్యాండ్స్ ఎక్కడి వరకు ఉన్నాయి, ఇక్కడ వరకు ఉన్నాయి. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. నెక్స్ట్ ఇది వచ్చేసి దీన్ని ఏమంటామంటే హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ రౌండ్ అని అంటాం. ఇది ఇక్కడ కింద తీసేసుకోండి. ఇప్పుడు మనం ఎన్ని పాయింట్స్ తీసేసుకున్నాం, 2. ఒకటేమో పొడుగు తీసుకున్నాం, ఇంకొకటి వచ్చేసి ఏమో హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ తీసుకున్నాం. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఈ చంక యొక్క కింది భాగం పొడుగు ఉంటుంది చూడండి, ఈ చంక యొక్క కింది భాగం పొడుగు ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని చంక యొక్క కింది భాగం పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఈ కుట్టు అనేది ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. ఇది మూడో పాయింట్ దగ్గర ఒక గీత గీసేసుకోండి, ఫస్ట్ పాయింట్ దగ్గర కూడా ఒక గీత గీసేసుకోండి. ఓకే, క్లియరా?
సో మళ్ళీ ఒకసారి చెప్తున్నా చూడండి, ఇక్కడ నుండి హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకొని ఒక గీత గీసేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకోండి. Second point. Third point వచ్చేసి ఈ పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ కుట్టు వరకు, ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది మూడో పాయింట్. ఇవి క్లియర్. కానీ నాలుగో పాయింట్ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు చూడండి. ఇప్పుడు నాలుగో పాయింట్ కోసం ఇక్కడ నుండి ఇక్కడి వరకు పట్టుకోవద్దు, ఇక్కడ నుండి ఇక్కడికి పట్టుకోవద్దు. మరి ఎట్లా పట్టుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ పొడుగు ఎంత ఉంది అనేది ఈ కింది లైన్ పైన మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకుంటే ఇది వచ్చేసి ఎక్కడి వరకు ఉంది ఫిట్టింగ్, ఇక్కడ వరకు ఉంది. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 2.5 ఇంచులు తీసుకోండి. ఇది హెవీ పర్సనాలిటీ బ్లౌజ్ కాబట్టి 2.5, మీడియం అయితే 2 తీసుకోండి. ఇప్పుడు ఈ 2.5 తీసుకున్నాం చూడండి, ఇక్కడ నుండి కిందికి ఒక పావించు తీసుకోండి. పావించు తీసుకొని ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని ఈ పాయింట్ వరకు రౌండ్ చేసేసుకోండి. ఇక్కడ వరకు తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్ని కలిపేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ ఈ విధంగా కట్ చేసుకున్నా కూడా మనకి చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అని చెప్తున్నారు కదా. సో చంక భాగంలో ముడతలు రావద్దు అనుకుంటే మనకి హ్యాండ్స్ యొక్క లోతు అనేది తీసుకోవాలి. ఓకే, ఇదిగోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ మిడిల్ పాయింట్ ఉంది కదా, ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుండి ఇక్కడి వరకు టేప్ ఉంటేనేమో టేప్తో తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉందో తీసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత నడుము కొలత చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి ఈ విధంగా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి ఇట్లా ముప్పావు ఇంచ్ అంటే కొంచెం ఎక్కువ తీసేసుకోవాలి. తీసేసుకొని లోతు అనేది తీయాలి. మరి లోతు అనేది రెండు సైడ్ల తీయాలా అంటే తీయొద్దు, కేవలం ఒక్క సైడ్ మాత్రమే తీయాలి. ఆ తీసింది వచ్చేసి మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో స్టిచ్ చేయాలి. లోతు తీసిన పార్ట్, తీయంది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ సైడ్ ఉండే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అంత సరిగా నక్క ఇది ఎందుకు ఇట్లా కట్ చేసిర్రు అని, అవునా? సో మనం ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు ఏమవుతుందంటే నాలుగు సైడ్ల అతుకులు అనేవి పడతాయి. ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు కేవలం రెండు సైడ్ల మాత్రమే అతుకులు పడతాయి. అందుకోసమే నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నా. ఫినిషింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది నీట్గా కనబడాలి కదా, అందుకోసం ఇప్పుడు ఈ విధంగా అయితే తీసేసుకున్నాం. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం, అవునా? ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవాలి కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ మనం రైట్ సైడ్లో ఉంది ఇప్పుడు వెనకాల భాగం. ఈ క్లాత్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఈ పార్ట్ వచ్చేసి మన వెనకాల భాగం సైడ్కి వచ్చేస్తుంది, ఈ ఓపెన్ పార్ట్స్ ఏమో మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. మరి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇక్కడ బొద్దుపాటు ఉంది కదా, ఈ బొద్దుపాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని ఏమంటామంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు, ఈ నెక్ పాయింట్ ఉంది కదా, ఈ నెక్ పాయింట్ ఇక్కడ పెట్టి ఇట్లా క్రాస్లో పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ అంటాం. కానీ మిగతా కట్టింగ్ అంతా కూడా సేమ్, స్టిచ్చింగ్ కూడా సేమ్. ఓన్లీ ఇలా స్ట్రైట్గా కట్ చేస్తే స్ట్రైట్ కట్, క్రాస్లో కట్ చేస్తే క్రాస్ కట్ అంటాం. ఇప్పుడు ఇదైతే క్రాస్లో ఉంది కదా, సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇది ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మొత్తం మార్కింగ్ పెట్టేసుకున్నాం. కానీ ఒక నెక్ దగ్గర మార్కింగ్ అయితే పెట్టేసుకోలేదు. అవునా? నెక్ ఎందుకు మార్కింగ్ చేయాలి అంటే వెనకాల భాగం యొక్క నెక్ కంటే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం మార్కింగ్ అయితే వేయలేదు. జస్ట్ ఇక్కడ గీతలాగా పెట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందాం. ఇక్కడ భుజం కుట్టుందా, ఈ భుజం కుట్టు వచ్చేసి ఇక్కడ లైన్ పైన పెట్టేసుకోండి. లైన్ పైన పెట్టేసుకొని ఈ హుక్స్ పట్టి ఇట్లా రౌండ్గా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ వరకు ఉంది. సో మీరు కొత్త వాళ్ళైతేనేమో డైరెక్ట్గా ఇట్లా మార్కింగ్ కూడా పెట్టేసుకుందాం ఆల్రెడీ. సో వెనకాల భాగంకి ఏ విధంగా అయితే చెప్పినామో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసేసుకొని దీనికంటే మళ్ళీ లోపల సైడ్ ఇంకొక లైన్ అయితే తీసేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. నెక్స్ట్ సో మీకు కనుక ఈ వీడియోస్ యూజ్ అయితే కావా అనేది తప్పకుండా చెప్పండి. ఆల్రెడీ ఇది టైలరింగ్ క్లాస్ 1 అనేది నేను మన ఛానల్లో పెట్టేసినాను. కాకపోతే ఇంకా కొన్ని డౌట్స్ అయితే అడిగినారు, నేను వీడియో పోస్ట్ చేసినాక కొన్ని డౌట్స్ అయితే అడిగినారు. ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడానికి నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను. ప్రతి ఒక్క డౌట్ అనేది క్లారిఫై అవుతుంది. మీరు ఈ మెథడ్లో కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కానీ లేదు అంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి కానీ మీరు కట్ చేసిన ఫొటోస్ అయితే పంపించవచ్చు. మన ఛానల్లో ఒకరైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు, కట్ చేసి నాకు చూపిస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా వల్ల ఒక్కరైనా నేర్చుకుంటే చాలా హ్యాపీ కదా, అందుకోసమే నేను ఖచ్చితంగా మీకోసం అయితే చూపిస్తాను. అదేవిధంగా మీకు నచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు నచ్చింది అనుకోండి, ఒకవేళ మీకు యూజ్ లేకపోయినా ఒకవేళ లైక్ చేయండి. ఎందుకంటే మీరు వాళ్ళకి డైరెక్ట్గా చెప్పకపోయినా మీ వల్ల మీరు లైక్ చేసిన లైక్ వల్ల వీడియో అనేది షేర్ అవుతుంది. అప్పుడు కొందరికి కొత్త వాళ్ళకి పరిచయం అవుతుంది మన ఛానల్, అందుకోసం చెప్తున్నాను. ఓకే, మీరు డైరెక్ట్గా హెల్ప్ చేయకపోయినా కూడా ఈ విధంగా హెల్ప్ చేసేయచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఉందా, ఇది ఎక్కడి వరకు ఈ పైన పార్ట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఇదిగోండి, ఈ పైన పార్ట్ కింద పార్ట్ రెండు సెపరేట్ సెపరేట్గా కనబడుతున్నాయి. ఇప్పుడు ఈ పైన పార్ట్ని ఏమంటామంటే చెస్ట్ పార్ట్ అంటాం. ఈ పార్ట్ని ఏమంటాము అంటే ఇది వచ్చేసి మనకి పెద్ద పెద్ద పట్టీలు అంటాం, షేప్ బెల్ట్ అంటాం. ఓకే, ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ అనేది ఎక్కడ స్టిచ్ చేసి ఉంది, ఈ ప్లేస్లో స్టిచ్ చేసి ఉంది. ఇప్పుడు ఇక్కడ నుండి ఎక్కడి వరకు స్టిచ్ చేసినాం, ఇక్కడ వరకు స్టిచ్ చేసినాం. దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోండి ఇంత. ఎందుకు అంటే ఇక్కడ మిడిల్లో డాట్ స్టిచ్ చేసినాం చూడండి, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ చేతులు జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం 1 ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అయితే తీసేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ సైడ్కి కూడా ఈ సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకు అయితే తీసేసుకోండి. తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కావాలి. మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కడ నుండి, ఇక్కడ నుండి స్ట్రైట్ భుజం దగ్గర నుండి కిందికి స్ట్రైట్గా పట్టుకుంటే ఇక్కడ డాట్ అయితే కనబడుతుంది. ఇక్కడ వరకు మనం ఫ్రంట్ పార్ట్ పొడుగు అయితే తీసేసుకోవాలి. మరి ఇది ఏ ప్లేస్లో తీసుకోవాలి అంటే భుజం దగ్గర ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే తీసేసుకున్నాం, అవునా? ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత దీన్ని మెయిన్ డాట్ అంటాం. ఈ మెయిన్ డాట్ ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉందో కూడా చూసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక కుట్టు కోసం కొంచెం వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు అయితే ఉంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటొక 1 పావు ఇటొక 1 పావు ఇంచు తీసుకుంటున్నా. ఎందుకంటే హెవీ పర్సనాలిటీ 1 పావు అంటే ఇంతకంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా. తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, కానీ ఇక్కడ ఇంకా చేయాల్సింది ఏంటి అంటే ఇక్కడ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అనుకుంటే ఇక్కడ కొంచెం ఈ విధంగా పావించ్ అనేది ఎక్కువ పెంచుకోవాలి. నెక్ దగ్గర ఏమైనా పెంచాలంటే వద్దు, కేవలం కింద పెంచుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. అదేవిధంగా ఇది హెవీ పర్సనాలిటీ కదా, ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి పోతుంది. అప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది. ఆ విధంగా ప్రాబ్లం కావద్దు అనుకుంటే ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అట్లా తీసేసుకోండి. తీసేసుకొని ఇలా క్రాస్లో కలిపేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే చంక భాగంలో ముడతలు వస్తున్నాయి కాబట్టి హ్యాండ్కి లోతు తీసినాం, అవునా? సేమ్ అదే విధంగా దీనికి కూడా లోతు అనేది తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు తీసేసినాం అనుకోండి, మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, ఈ చంక భాగంలో లోతు అనేది తీసేసుకోవాలి, అప్పుడు మనకి ముడతలు అనేవి రావు. ఇదంతా ఓకే, కానీ డాట్స్ మార్కింగ్ కూడా తెలవాలి కదా, అదే విధంగా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ మెయిన్ డాట్ అనుకున్నాం కదా, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఇట్లా 2.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. 2.5 ఇంచులు తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. నెక్స్ట్ ఇప్పుడు ఇటు వచ్చేసి మనకి సెకండ్ డాట్, ఇది ఎంత పొడుగు ఉందో దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ మనం కట్ చేయలేదు కాబట్టి నేను టేప్తో చూపిస్తాను, మీకు టేప్ అయితే అవసరం లేదు. ఇది ఎంత ఉందో దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే తీసుకోవాలి. ఇది ఎంత తీసుకోవాలి అంటే ఇది ఎంత పొడుగు ఉందో ఇది కూడా అంతే పొడుగు తీసుకోవాలి. ఇది కూడా 2 సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసుకోండి. ఇది 2.5 ఇంచుల పొడుగు, ఇది కూడా 2.5 ఇంచుల పొడుగు తీసేసుకొని సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఇట్లా మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంది కదా, ఈ ట్రయాంగిల్ షేప్లో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీనికి కూడా సైడ్కి పావు పావు ఇంచు మాత్రమే ఉండాలి. ఇక్కడ ఫోర్త్ డాట్ కావాలి అంటే వేసుకోవాలి, అవసరం లేదంటే వదిలేసేయండి, ఎందుకంటే ఇక్కడ మనకి బ్లౌజ్కి అయితే లేదు కదా, అవసరం లేదు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలని కొందరు అంటారు, కొందరేమో షార్ప్గా రావాలి అంటారు.
రౌండ్గా రావాలి అనుకున్న వాళ్ళు ఇట్లా రౌండ్గా డిస్టెన్స్ మెయింటైన్ చేసినాం అనుకోండి, ఇదిగోండి ఇలా ఉంటే మీకు రౌండ్గా వచ్చేస్తుంది. లేదు నాకు షార్ప్గా రావాలి అనుకుంటే ఈ డాట్స్ ఉన్నాయి కదా, కొంచెం దగ్గర దగ్గరికి కుట్టు పెట్టేయండి, అప్పుడు మీకు షార్ప్గా వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత దీనికి షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పైన పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, నెక్స్ట్ షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఏ ప్లేస్లో కట్ చేసుకోవాలి అంటే ఎక్కడ కట్ చేసుకున్నా ప్రాబ్లం అయితే ఏం లేదు. ఎక్కడ క్లాత్ అనేది మనకి ఫ్రీ ఉందనుకోండి అక్కడ కట్ చేసేసుకోండి. ఇక్కడ మనకి ఈ ప్లేస్లో ఖాళీ ఉంది చూడండి, ఇక్కడ కట్ చేసేసుకుందాం. సో ఎక్కడైనా పర్వాలేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది పైన భాగం ఏమో, పైననేమో మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇది ఉంటుంది, లోపల సైడ్ లైనింగ్ తీసుకోవాలి. ఎందుకంటే లోపల సైడ్ కూడా ఇలాంటివి తీసుకున్నాం అనుకోండి మనకి కుచ్చుకుపోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ పొడుగు ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకున్న తర్వాత ఈ డాట్ అంతా స్టిచ్ చేస్తాం కదా, డాట్ అంతా లోపలికి తీసేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ హెచ్ అని ఇక్కడ ఎస్ అని రాస్తున్నా. ఇదెందుకు హెచ్ అంటే ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీ సైడ్ అని అర్థం. ఓకే, అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత ఉంది అంటే సేమ్ ఇది కొలత బ్లౌజ్తోనే కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు కనబడుతుంది. ఇదిగోండి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. కుట్టు ఇక్కడ వరకు ఉంది, దీనికంటే పైకి హాఫ్ ఇంచ్. సేమ్ అదేవిధంగా సైడ్ జాయింట్ సైడ్ కూడా కుట్టు ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. దీన్ని ఏమంటాం మనం, షేప్ బెల్ట్. ఇది సెట్ అయితేనే మనకి ఇక్కడ ఉన్న పైన ఉన్న చెస్ట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అదేవిధంగా ఇంకొన్ని డౌట్స్ చెప్తాను చూడండి. కొందరికి పైన చెస్ట్ పార్ట్ అనేది ఇట్లా సాగినట్టుగా ఉంటుంది అని అంటారు. అంటే దాని అర్థం ఏంటి, పైన పార్ట్ అనేది లూజ్ లూజ్గా ఉంటే చెస్ట్ అనేది సాగినట్టు ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ వరకు కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఇంకొంచెం పైకి కట్ చేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసేసుకుంటే మీకు పైన షేప్ అనేది ఇట్లా పైకి జరిపినట్టే టైట్గా సెట్ అయిపోతుంది. ఇంకొందరు ఏమంటారు, అక్క అది ఇక్కడ కిందున్న షేప్ బెల్ట్ అనేది ఇక్కడ కిందున్న షేప్ బెల్ట్ చెస్ట్ పైకి ఎక్కొస్తుంది, ఇట్లా ఎక్కొస్తుంది అని అంటారు. సో దాని అర్థం ఏంటంటే ఈ పైన ఉన్న పార్ట్ సరిపోవడం లేదు అనేసి. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ అనేది కొంచెం కిందికి కట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకు చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా WhatsApp number 7337408205, Instagram ID gouthami creations అనే ఉంటుంది. సో మీరు ట్రై చేసిన వాళ్ళు ఫొటోస్ ఏమైనా ఉంటే కంపల్సరీ వాట్సాప్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయా కావట్లేదా, నేను నెక్స్ట్ ఇంకేం చేయాలి, ఎలా చెప్పాలి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. ఓకే, సేమ్ ఇప్పుడు ఇదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. దీనికి పెద్దగా హంగామా అయితే అవసరం లేదు. అతుకులు పడేలా ఉంటే అతుకులు అయితే కట్ చేసేసుకోవాలి. Okay, thank you for watching.